అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 51వ భాగం. రచయిత జానకి గారు. హాయ్ ఫ్రెండ్స్, మనందరం విడిపోతున్నాం అంటే చాలా బాధగా ఉంది. ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక సక్సెస్కి కారణం ఎవరో ఒకరుంటారు. అది పేరెంట్స్ అయినా, లేక సిస్టర్స్, లేక ఫ్రెండ్స్, లేక లవర్, ఇలా మన గెలుపుకి ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉంటారు. అలా నా లైఫ్లో హేమని చూస్తూ ఏం చెప్తున్నారా అని కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. నా లైఫ్లో ప్రేమించిన అమ్మాయికి ఏదో గిఫ్ట్ ఇస్తారు లేదా వాళ్ళు అడిగింది తీసుకుంటారు. కానీ తను ఎప్పుడూ ముందు నువ్వు సక్సెస్ అవ్వు, అదే నాకు పెద్ద గిఫ్ట్ అని ప్రతి నిమిషం నా కోసమే తను ఎంతగానో తపన పడిందంటే నేను చెప్పలేను. నా ఎగ్జామ్ ఫీజు కూడా, నా ఖర్చు, ఆఖరికి నేను వేసుకునే ప్యాంట్ షర్ట్ కూడా తనదయ్యే. హేమ కళ్ళలోంచి కన్నీళ్ళు. అసలు ఏం చెప్తున్నావురా దొంగ సచ్చినోడా, ఇవన్నీ వాళ్ళకి ఎందుకు, నేనేదో పెద్ద గొప్ప కార్యం సాధించినట్టుగా ముందు నీ లైఫ్ గురించి చెప్పుకొని దగ్గరికి వచ్చి దేవుతో అంటుంది. నేను నీ గురించి చెప్పడం లేదే, నాకు అమ్మలా తోడున్నా నా కాబోయే భార్య గురించే నేను చెప్తున్నా అంతే అని అంటూ ఉంటే హేమ దేవుని అలాగే చూస్తూ కౌగిలించుకొని ఏడుస్తుంది. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే విజిల్స్ వేస్తూ వాళ్ళ జంటను పొగుడుతూ ఉంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రిన్సిపల్ వాళ్ళ దగ్గరికి వచ్చి, ప్రేమ అంటే మీలాగే ఉండాలి, నిజం అందరూ మీ గురించి చెప్తూ ఉంటే ఏంటో అనుకున్నా, నిజంగా మగవాడి వెనుక స్త్రీ ఉంటుందన్న దానికి నిదర్శనం నువ్వే హేమ. దేవుని వదిలిపెట్టి హేమ తలదించుకుని దేవు చేతిలో ఉన్న మైక్ తీసుకొని తను సక్సెస్ అవ్వాలని, ప్రతి నిమిషం తన గెలుపు పొందాలని తన ఆశయంతో నేనైతే కారణం కాదు సార్, తను అలాగే చెప్తాడు. నేను ప్రేమించాను, తన ప్రాణం కన్నా ఎక్కువగా దేవ్ లేకపోతే నా ప్రపంచం లేదేమో అన్నంతగా తనతోనే నా జీవితం అంతా, I love you దేవని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే ప్రిన్సిపల్ వాళ్ళ దగ్గరికి వచ్చి, ఎందుకమ్మా ఏడుస్తావు, దేవ్ చాలా మంచి అబ్బాయి, నిన్ను బాగా చూసుకుంటాడు, మీ పేరెంట్స్తో నేను మాట్లాడతానని ప్రిన్సిపల్ అంటూ ఉంటే అక్కడ ఉన్న టీచర్లు అందరూ కూడా క్లాప్స్ కొడుతూ వాళ్ళని అభినందిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ చాలా ఆనందపడతారు. Thank you so much sir, కానీ నేను వాళ్ళ నాన్నగారితో మాట్లాడాలని అనుకుంటున్నాను. మీరు నాపై చూపిస్తున్న ఈ అభిమానానికి నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను sir, thank you so much అని దేవ్ ప్రిన్సిపాల్తో అంటూ ఉంటాడు కృతజ్ఞతగా దండం పెట్టి. అవార్డు దేవ్ హేమ ఇద్దరు కూడా తమ చేతుల మీదుగా తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా thanks చెప్పి మళ్ళీ వాళ్ళ సీట్లోకి వచ్చి కూర్చుంటారు. కొద్ది సమయం తర్వాత కార్యక్రమం అంతా పూర్తయ్యాక, ఏంటంతగా ఆలోచిస్తున్నావు హేమ? అది కాదు, నాన్న మన పెళ్ళికి ఒప్పుకుంటారంటావా? ఏమో నాకు కూడా తెలియదు కదా హేమ. రేపు నువ్వు ఎన్ని గంటలకు వస్తావు? 9:30 కల్లా వస్తాను. సరే, ఏంటి ముఖం అలా డల్గా పెట్టావు, ఏం జరుగుతుందో అని భయమేస్తోందిరా అని దేవుని కౌగిలించుకొని ఏడుస్తుంది. మన ప్రయత్నం మనం చేస్తాం కదా హేమ, నువ్వు భయపడకు. నాన్న మన పెళ్ళికి ఒప్పుకుంటే నాకు అంతకన్నా సంతోషం మరొకటి ఉండదు. కానీ తలుచుకుంటూ ఉంటేనే నరాల్లో వణుకు పుడుతోంది. అవునా, నీ నరాలు ఎక్కడున్నాయని హస్కీ వాయిస్తో అంటాడు. ఆ టైంలో వెటకారం అవసరమా అని కోపంగా చూస్తుంది హేమ. అది కాదే, ఈ శారీలో నువ్వు సూపర్గా ఉన్నావు కదా, నరాలు కనిపిస్తాయేమో అని అడుగుతున్నా అంతే. రేపు పెళ్ళయ్యాక నా నరాలన్నీ ఎక్కడున్నాయో అప్పుడు తీరిగ్గా చూద్దువుగానిలే, కానీ ముందు బైక్ తోలు. ఎడ్ల బండి అనుకుంటున్నావా ఏంటి? తోలు అని అంటున్నావు. నేను అదే అనుకుంటున్నా, కానీ ముందు త్వరగా పోనీ, ఇప్పటికే చాలా టైం అయిపోయింది. అవతల అమ్మ నా గురించి ఎదురు చూస్తూ ఉంటుంది, ప్లీజ్ త్వరగా పోనీ అని అంటుంది హేమ. సరే వెళ్తున్నా. ఏంటి అమ్మ ఇంకా రాలేదా? ఇంకా రాలేదండి, దాని గురించే చూస్తున్నా. ఇప్పటికే టైము చాలా అయిపోయింది కదా అంటే వాళ్ళ కాలేజీలో ఏదో ఫంక్షన్ ఉందంట, అందుకే లేట్ అవుతుందేమో. సరేలే నాకు భోజనం పెట్టు, ఇక్కడ ఆపు చాలు, ఇంకా ముందుకు వెళ్తే మా ఇల్లు వచ్చేస్తుంది, అప్పుడు మా బాబు కూడా చూస్తారు. చూస్తే చూడండి, రేపు ఎలాగూ మన విషయం వాళ్ళకి తెలుస్తుంది కదా, రేపు తెలిసేలోగా ఈ లోపలే తెలిసిపోయిందని హ్యాపీగా ఫీల్ అవుతాం. నీకేంట్రా బాబు, నువ్వు చాలా ధైర్యంగానే ఉన్నావేమో, నాకు మాత్రం చాలా టెన్షన్గా ఉంది, ఏం జరుగుతుందో ఏంటో అని హేమ దిగులుగా అంటుంది. నువ్వు మాటి మాటికి అలా ఉంటే రేపు ధైర్యంగా నేను ఎలా అడగాలి హేమ? పైగా తాడు బొంగరం లేని వాడిని, ఈ తాడు బొంగరం ఎందుకు వస్తోంది నీకు? ముందే చెప్పాను కదా బంగారం, నువ్వు తాడు నేను బొంగరం అని ఎన్నిసార్లు చెప్పాలి దేవ్ అని హేమ కోపంగా చూస్తుంది. ఓహో అవును కదా, నువ్వు తాడు కదా, మర్చిపోయాను. అయితే తాడు బంగారం ఎప్పుడూ కలిసే ఉండాలి, ఇలా దూరంగా వెళ్తే ఎలా ఉంటావని హేమ నడుము మీద చేయి వేసి దగ్గరికి లాక్కుంటాడు. ఒరే బాబు, ఇక్కడ అందరూ చూస్తూ ఉన్నారు మనల్ని, మా నాన్నకు తెలిసిందంటే నాకు ఇక పెళ్లి చేస్తాడు అని నాతోటే కదా అవుతుంది, పర్వాలేదులే అని దేవ్ అంటుంటే ముందు నడుము మీద చేతి నాకేదోలాగా అనిపిస్తోంది. ఎలా అనిపిస్తుంది ఏంటి దేవ్, వెటకారం చేయకు, నన్ను వెళ్ళనివ్వు. ఒక ముద్దు పెట్టి. ఏంటి రోడ్డు మీద ముద్దు పెట్టాలా నీకు? అది పక్కనే మా ఇల్లు, ఈ పక్కనే మా పెదనాన్న వాళ్ళ ఇల్లు, నన్ను వదిలేరా, ఎప్పుడూ భయపడుతూనే చూస్తావు ఎందుకే పో అని చిరాగ్గా మొహం పెడితే హేమ దగ్గరికి వచ్చి అతని బుగ్గ మీద ముద్దు పెట్టి పారిపోతుంది. ఏయ్ పిల్ల, పెట్టవలసిన చోట పెట్టాలి, అది టైం వచ్చినప్పుడు పెడతానులే. హేమ ఆగు, ఇదిగో ఏంటిది అవార్డు నాకు ఇస్తున్నావు ఎందుకు? అది నువ్వు కష్టపడి సంపాదించింది, ఆ కష్టంలో నువ్వు కూడా ఉన్నావు కదా. నా దగ్గర కన్నా నీ దగ్గర ఉంటేనే నేను నీతోనే ఉన్నట్టుంటుంది. మరి నాన్న అడిగితే నేనేం చెప్పాలి? నా మొగుడు సంపాదించాడు నా ఆస్తి అని చెప్పు, నాకేం ఆస్తులు వద్దు, ఎప్పుడు నువ్వు నాతో ఉంటే చాలు, అంతకన్నా ఇంకేం వద్దు. సరేలే, అందరూ చూస్తూ ఉంటారు, త్వరగా వెళ్ళు. సరే good night. Okay Dev, good night. Good night పెళ్ళాం, బాయ్. బైక్ స్టార్ట్ చేస్తే వెళ్ళిపోతాడు. అదిగో మీ కూతురు వచ్చేసింది. నాన్న ఏమ్మా ఇంత లేట్ అయింది అంటే కాలేజీలో అది ప్రోగ్రామ్ ఉందన్న, అందుకే. సరే స్నానం చేసిరా భోజనం చేద్దువు కానీ. అలాగే నాన్న. ఏంటి బాబు ఇంత లేట్ అయ్యింది? అది ఫాదర్ కాలేజీలో ప్రోగ్రామ్ కదా, అందుకే లేట్ అయ్యిందని చెప్తాడు దేవ్. ఇంకా రేపటి నుంచి కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం లేదనుకుంటా. అవును ఫాదర్. మరి ఏం గురించి ఎలా ఆలోచించావు? ఆ విషయం గురించే మాట్లాడాలి ఫాదర్. చెప్పు దేవ్, ఏం మాట్లాడాలనుకుంటున్నావు? హేమ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మా పెళ్లి విషయం మాట్లాడాలనుకుంటున్నాను ఫాదర్. అవునా, మంచి విషయమే చెప్పావు, నేను కూడా వస్తాను నీతో పాటు దేవ్. వద్దు ఫాదర్, అక్కడ మీకు ఏమైనా అవమానం జరిగితే నేను తట్టుకోలేను, నన్ను ఏమైనా అన్నా నేను భరిస్తాను, ఎందుకంటే నేను అనాథను కాబట్టి అని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు దేవ్. బాధపడకు దేవ్, అనాథలు అంటే దేవుడి బిడ్డలని అర్థం, నువ్వు బాధపడకు దేవ్, దేవుడు అంతా చూసుకుంటాడని వదిలేసి ఉంటారు కదా ఫాదర్ అని దేవ్ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇదేంటి ఈరోజు అసలు నిద్ర రావడం లేదు, రేపు ఏం జరుగుతుందో అని టెన్షన్ తోటే నేను ఉన్నాను, అయినా ఈయన గారు మెసేజ్ ఫోను చేయలేదేంటి, బాగా పొగరు, ఇప్పుడు నేనే చెయ్యాలా ఏంటి మెసేజ్ అని మనసులో అనుకుంటూ ఉంటుంది హేమ. హలో మేడం గారేంటి ఒక మెసేజ్ కూడా చేయలేదు, ఏమి చేస్తున్నావురా అని మెసేజ్ చేయకుండా అని అంటుంది ఫోన్ చూస్తూ. దీనికి పొగరు బాగా ఎక్కువైపోయిందని దేవ్ కూడా మనసులో అనుకుంటాడు. సరేలే ఏం చేస్తాం, నేను మెసేజ్ చేస్తా అని హేమ ఫోన్ తీసుకొని మెసేజ్ చేస్తూ ఉంటే దేవ్ దగ్గర నుంచి కూడా మెసేజ్, ఏం చేస్తున్నారు మేడం గారు, తిన్నారా అని మనసులో నవ్వుకుంటూ హేమ నా గురించి ఆలోచిస్తూ ఉంటాడు ఎప్పుడు ఈడియట్. ఆ తిన్నాను సార్, మీరు తిన్నారా అని అడుగుతుంది. ఆకలి లేదని అంటాడు దేవ్. ఎందుకు ఆకలి లేదు అంటే కొంచెం టెన్షన్గా ఉంది. టెన్షనా ఎందుకు, నన్ను చూసి నేర్చుకో, ఎంతో ధైర్యంగా ఉంటాను నేనని అంటుంది హేమ. మెసేజ్లో బాగానే ధైర్యం చూపిస్తున్నావు కానీ వీడియో కాల్ చెయ్యి అని అంటాడు దేవ్. ఏంటి నేను చెయ్యను, కావాలంటే నువ్వే చేసుకో అని అంటుంది. అబ్బో మేడం గారికి చాలా ధైర్యమే ఉందే ఈరోజు, అవును అని అంటుంది హేమ మనసులో అనుకుంటుంటే. నీకేం తెలుసురా, ఇక్కడ ఫ్యాన్ తిరుగుతున్నా కూడా చెమటలు పడుతున్నాయి నాకు, రేపు ఏం జరుగుతుందో ఏంటో అని మనసులో చాలా కంగారుగా బాధపడుతూ ఉన్నాను నేను. నాకు నిద్ర కూడా రావటం లేదు. ఏమీ జరగదు, ఒప్పుకోకపోతే నిన్ను లేపుకుపోతాను అంతే అని యాటిట్యూడ్గా చెప్తాడు దేవ్. మెసేజ్లు కాదు ఫోన్ చేయరా బాబు అని అంటుంది హేమ. సరే సరే చేస్తున్నా అని వీడియో కాల్ చేస్తాడు దేవ్. ఏంటే ఈరోజు నైట్ డ్రెస్సెస్ వేశావు? నేను అప్పుడప్పుడు నైటు వేస్తాను ఉంటానులే కానీ. అవునా ఏమో, నాకెప్పుడు నువ్వు కనిపించిన నైటీతోనే కనిపిస్తావు కదా, నువ్వెప్పుడు వేరే వేరే చూస్తూ ఉంటే నేను ఏ డ్రెస్ వేసుకున్నా నీకు ఎలా కనిపిస్తుంది అని కోపంగా చూస్తుంది హేమ. చాలే ఏంటి టెన్షన్ పడుతున్నావా ప్రేమగా అడుగుతాడు దేవ్. నీకు లేదా మరి టెన్షన్ అని అడుగుతుంది. ఉంది బాబు, మీ బాబు ఏమంటాడో అని టెన్షన్గా ఉంది. అనాథను కదా. ఒరే నోరు మూయి, ఎన్నిసార్లు చెప్పాలి నీకు అనాథ అనొద్దని, నేను నీకు ఉన్నాను, నువ్వు అనాథ ఎలా అవుతావు చెప్పు, ఈ మాట చాలు నేను మీ నాన్న ధైర్యంగా అడగటానికి. ఎందుకు నవ్వుతున్నావు హేమ? నేను నీ ధైర్యం అని చెప్పావు కదా అందుకు. I love you too Hema. I love you Dev. సరే కానీ భోజనం ఎందుకు చేయలేదు ముందు అది చెప్పు దేవ్. నేను తినకపోతే తిడతావు మరి, నువ్వెందుకు తినలేదు దేవ్, నిజం చెప్పు. ఉదయం పార్టీలో బాగా బిర్యానీ తిన్నాను కదా, కొంచెం కూడా కడుపులో ఖాళీ లేదు, బాగా నొప్పిగా ఉంది, అందుకే నాకు ఆకలి వేయడం లేదు. అయితే వేడి నీళ్ళు నిమ్మకాయ వేసి కొద్దిగా పంచదార వేసుకుని చిటికెడు సాల్ట్ వేసి బాగా కలిపి తాగు, కడుపు నొప్పి తగ్గుతుంది. అవునా మేడం గారికి చిట్కాలు బాగా తెలిసే ఏంటి? అప్పుడప్పుడు అమ్మ అలా నాకు కల్పిస్తుంది, అందుకే నీకు చెప్తున్నా, ముందు తాగు. తాగుతానులే, నువ్వు టెన్షన్ పడకు హేమ, మన జీవితాలు ఎలా జరగాలంటే అలాగే జరుగుతాయి.
నువ్వు మాత్రం ఏం జరిగినా ధైర్యంగా ఉండాలి, అవునా? నేను నీకు దక్కకపోతే నువ్వు ధైర్యంగా ఉంటావని హేమ్ దేవుని సూటిగా చూస్తూ అడుగుతుంది. ఉండలేనని యాటిట్యూడ్గా చెప్తాడు దేవ్. నువ్వు ఎలా ఉండలేవో నేను కూడా అలాగే ఉండలేను కదా. నేను ఆ భగవంతుని ఒకటే కోరుకుంటున్నా, నీతో కావాలి, జీవితాంతం కావాలి అని. చూద్దాం ఏం జరుగుతుందో. సరే చాలా టైం అయింది పడుకో, మరి నువ్వేం చేస్తావని కోపంగా అడుగుతుంది హేమ. ఏముంది, ఏ కత్రినా కైఫ్నో ఐశ్వర్యనో చూస్తాను. ఒరే ఎవరినైనా చూస్తావంటే చంపేస్తాను. మరి నువ్వు చూపిస్తావా ఏంటి? ఏంటి చూపించేదని కోపంగా అడుగుతుంది హేమ. మరి నేను చూస్తానంటే నీకెందుకంత కోపం? అదే నువ్వు ఏం చూస్తావా అని అడుగుతున్నా. నేను ఏదో చూసుకుంటానులేవే బాబు. ఒరే తప్పురా అలా చూడడం, సిగ్గు లేకుండా మళ్ళీ నాతోటే చెప్తావా? ఒసై పింజారి మోహన్ దానా, నేను వాళ్ళ డ్యాన్స్ చూస్తానే, వేరేవేమి చూడను తల్లి, సాంగ్స్ పెట్టుకొని చూస్తానని చెప్తున్నా. నువ్వేదేదో అనేసుకోకు, మనకు అంత సీన్ లేదు ఇక్కడ, అర్థమవుతుందా అని అంటాడు. ఆ అర్థమవుతుంది అని అంటుంది హేమ. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.